ఒకవేళ ఆకానికి అప్పుడు రైట్స్ లేవు, ఆకానికి ఎక్కడ ఒక అవకాశాలు లేవు, అవకాశాలు ఉండి కూడా సద్వినియోగం చేసుకోలేదు. నేను అంటాను, అలాంటి బాకాలోయ అనుభవం గుండా మీలో ఎవరైనా వెళ్తున్నారంటే వెళ్తున్నారు, చాలామంది వెళ్తున్నారు. ఆర్థిక పరిస్థితుల విషయంలో, అనారోగ్య విషయంలో, తరచుగా జరుగుతున్న గాయాల విషయంలో, తరచుగా జరుగుతున్న యాక్సిడెంట్స్ విషయంలో, తరచుగా జరుగుతున్న నిందల అవమానాల్లో ఆకోరులోయ అనుభవం గుండా వెళ్తున్నారు, ఏదో పరిస్థితులు వెళ్తున్నారు. అయితే నేను అంటాను, ఆకోరు లోయ అనుభవం తప్పించబడాలంటే మనకున్నది ఏంటంటే ఒప్పుకోవడం. ఏం చేయాలండి? కొంచెం గట్టిగా ఆమేన్ అనొచ్చు. ఏం చేయాలండి? తన తప్పును తాను ఎవరో చెప్పే ముందు, దేవుడు చెప్పే ముందు, నేను చాలాసార్లు అంటాను కదా ఒక మాట ఏంటంటే, మన స్థితిని దేవుడు జ్ఞాపకం చేస్తే మనం పడిపోయినట్టే. మన స్థితిని మనమే జ్ఞాపకం చేసుకుంటే నిలిచి ఉన్నట్టు. హల్లెలూయా.